ఒక స్థలాన్ని కబ్జా చేయొచ్చు, కానీ ఆ స్థలం పత్రాలు పక్కాగా ఉంటే ఎలా? ఇదే ఆలోచన వచ్చినట్టు ఉంది సీఎం జగన్కు. అందుకే స్థిరాస్తుల వివాదాల పరిష్కారం పేరుతో ఒక చేత్తో చట్టం తెచ్చారు. దారిదోపిడీ బ్యాచ్కు ఇదో వరంలా మారాలి, అది చట్టపరంగా ఉండాలి. అందుకే కొత్తగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2023 పేరుతో ఒక చీకటి చట్టం తెచ్చారు. ఇది ప్రజల ఆస్తులకు ముప్పని తెలిసినా పట్టించుకోకుండా భూమిని దోచుకోవడమే పనిగా ఇష్టారాజ్యంగా వ్యవహరించి ఆ దిక్కుమాలిన చట్టాన్ని రైతుల పాలిట శాపంలా మార్చారు. అడ్డొస్తున్న న్యాయ వ్యవస్థను పక్కన పెట్టడంపై న్యాయవాదులు భగ్గుమన్నా వెనక్కి తగ్గలేదు. మరి మన మాయల మాంత్రికుడు తెచ్చిన ఆ చట్టంలోని లోపాలేంటి? దీనిపై ప్రజలేమంటున్నారు? ఇప్పుడు చూద్దాం.
చట్టాలు అనేవి ప్రజలకు మంచి చేయడానికి కాని వారిని తిరిగి కష్టాల్లోకి నెట్టడానికి కాదు. ఈ మాత్రం జ్ఞానం, అవగాహన లేకుండా అనాలోచిత నిర్ణయంతో ఓ చట్టాన్ని తెరపైకి తెచ్చి రాజ్యాంగ హక్కుల్ని కాలరాస్తూ ప్రజల్ని దోచుకోవడమే పనిగా పెట్టుకున్నారు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ భూ యాజమాన్య హక్కు చట్టం AP land titling act 2023ను గతేడాది అక్టోబర్ 31 నుంచి అమల్లోకి తెస్తూ వైకాపా ప్రభుత్వం గతేడాది 512 జీవోను జారీ చేసింది. దీంతో భూ యజమానులు, కొనుగోలుదారులకు భూమి హక్కులపై భరోసా కోల్పోవాల్సిన దుస్థితి వచ్చింది. కొత్త చట్టంతో వివాద పరిష్కారాల కోసం కోర్టుకు వెళ్లకుండా ప్రభుత్వం నియమించే టీఆర్ఓ పరిష్కరిస్తాడు. అసలే మన దగ్గర లంచాలిస్తే పనికాదని ముద్రపడిన రెవెన్యూ వ్యవస్థపై ప్రజల్లో విశ్వసనీయత అంతంతే. అలాంటిది భూ వివాదాల శాశ్వత పరిష్కార బాధ్యతను రెవెన్యూ యంత్రాంగమో లేదా న్యాయ వ్యవస్థ తెలియని వారి చేతుల్లో పెట్టడమేంటని పౌర సంఘాలతో పాటు ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
భూ యాజమాన్య హక్కు ఇది చాలా ప్రమాదకరమైనటువంటి చట్టం. కారణం ఏంటంటే ఇప్పుడు ఆస్తి ఉన్న వాళ్ళు కూడా ఆ యొక్క అధికారి ఎవరైతే దీనికి సంబంధించిన అధికారి నియమించారో ఆ యొక్క యజమాని దగ్గరికి వెళ్ళి, ఆ యొక్క ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఈ ఆస్తులు ఉన్నాయి అని చెప్పి అతని దగ్గర మళ్ళీ నమోదు చేసుకోవాలంట. నమోదు చేసుకోకుండా పోతే 6 నెలల లోపల 50,000 ఫైను, జైలు వెళ్ళే ప్రమాదం కూడా ఉందంట. నా ఆస్తికి నీవూరు అసలు, నేను నీకు తెలియజేపితే నేను ఆల్రెడీ రిజిస్ట్రేషన్ జరిగి ఉన్నాయి, వాటికి మేము స్టాంప్ డ్యూటీ కట్టున్నాము, ప్రభుత్వానికి ట్యాక్సులు కట్టున్నాము, మా పేర్లతో నమోదని ఇవన్నీ పెట్టుకొని మళ్ళీ నేను నీతేంది చెప్పేది అంటే దీనికి సంబంధించి వీళ్ళు ఏదో సంథింగ్ చేస్తున్నారు ప్రభుత్వం అనేది తెలుస్తుంది.
ఇప్పటికే వైకాపా నేతల భూ బాగోతాల కథలేంటో రాష్ట్రవ్యాప్తంగా చూశాం. ఇప్పుడు భూ సమస్యల పరిష్కారం కోసమని ఓ కొత్త నాటకం తెరపైకి తెచ్చారు. దీని మూలంగా సామాన్యులు ఇక వైకాపా ప్రభుత్వం నియమించే అధికారుల పెత్తనాల్ని చూడాలి. ఎందుకంటే ఈ యాక్ట్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 500కు పైగా ఉన్న సివిల్ కోర్టుల్లో భూ వివాదాలకు సంబంధించిన దావాల దాఖలుకు వీల్లేకుండా నిషేధించారు. భూ వివాదాల్ని పరిష్కరించాల్సిన చట్టం తెలిసిన న్యాయ కోవిదుల్ని జగన్ పక్కన పెట్టేసి title registration officer TRO, land titling appellate officer ఎల్టీఓలను తీసుకొచ్చారు. AP land authority, ఏ వ్యక్తినైనా టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారిగా నియమించవచ్చని సెక్షన్ 5(1లో అనుకూల సెక్షన్ పొందుపరిచారు. వీరి అర్హతలేంటి? ఏ శాఖకు చెందినా ఏ స్థాయి అధికారిని నియమిస్తారో తెలియదు. అయితే ఈ అధికారుల్ని రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తుండటంతో అధికార పార్టీకి ఎక్కువగా లాభం చేకూర్చటం తప్ప రైతులకు మేలు చేసే ఉద్దేశం లేదన్నది సుస్పష్టం. ఇన్ని రోజులు రైతులు తమ భూమిపై ఉన్న సమస్యల గురించి రెవెన్యూ ఆఫీసుల చుట్టూ చెప్పులరిగేలా తిరిగారు. తిరిగి మళ్లీ అలాంటి అధికారులకే భూములకు సంబంధించిన అధికారం కల్పించటం జగన్ పాలనా దక్షతకు నిదర్శనం. ఇన్ని రోజులు కనీసం కోర్టులకైనా చెప్పుకునే వీలుంది. ఈ చట్టం ద్వారా అదీ లేకుండా చేశారు. ఇప్పటి వరకు భూములకు ఉన్న 30 రకాల రికార్డులు అంటే పట్టాదారు పాస్బుక్, టైటిల్ డీడ్, అడంగల్, 1B లాంటివి ఇక కనిపించవు. అదే జరిగితే కొన్నేళ్ల నుంచి భూ అనుభవదారు పట్టా కలిగిన రైతుల పరిస్థితేంటి? ఈ చట్టంతో సివిల్ కోర్టుల్లో దాఖలు చేయాల్సినవి ఇక నుంచి జిల్లా కేంద్రంలో ఉండే ట్రైబ్యునళ్లలో చేసుకోవాలి. కానీ న్యాయశాస్త్రంపై అవగాహన లేని అధికారులు భూ వివాదాల్ని పరిష్కరించి హక్కులు నిర్ణయించటం సరికాదన్న వాదన బలంగా ఉంది.
భారతదేశం అనేటువంటిది ప్రధానంగా వ్యవసాయక దేశం. వ్యవసాయం మీద ఆధారపడి జీవించే వాళ్ళు 100కి 70% మంది, 60% మంది భారతదేశంలో ఉన్నారు. వ్యవసాయానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఆధారం భూమి. ఈ భూమి మీద హక్కుని కోల్పోయి ముఖ్యంగా టైటిలింగ్ అధికారులు ఎవరైతే ఈ రెవెన్యూ అధికారులు ఉంటారో వాళ్ళ చేతుల్లో గనక దీన్ని గనక అప్పగించి వాళ్ళు వివాదాలను పరిష్కరించేటట్లయితే రాజకీయ జోక్యం తీవ్రంగా పెరిగిపోతుంది. ఇప్పుడే మనం ఈ రెవెన్యూ రికార్డ్స్లో ముఖ్యంగా పట్టాదారు పాస్ పుస్తకాలు కానీ, టైటిల్ డీడ్స్ కానీ, లేకపోతే ల్యాండ్ని ఆన్లైన్లో ఎంట్రీ చేసేటువంటి క్రమంలో అనేకమైనటువంటి తప్పులు జరుగుతూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం ఈ భూమికి సంబంధించినటువంటి అనేక అంశాలు, ముఖ్యంగా రెవెన్యూ అధికారులు, ఎంఆర్ తహసీల్దారులు లేదా ఆర్డీఓలు లేదా జాయింట్ కలెక్టర్లు, వీళ్ళ మీద రాజకీయ జోక్యం అనేటువంటిది తీవ్రంగా పెరిగిపోయింది. రాజకీయ ఒత్తిళ్లకు అనుగుణంగా ఈ రెవెన్యూ ఎంట్రీస్ అనేటువంటి మారిపోతున్నటువంటి విధానం, దీని ద్వారా హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా వేలాది కేసులు ఫైల్ అవుతున్నటువంటి విషయం ఇప్పుడు మనం కళ్ళ ముందు కనబడతా ఉంది. అంటే చట్టం దృష్టి నుంచి దీన్ని తప్పించి, కోర్టుల దృష్టి నుంచి తప్పించి ప్రజల యొక్క ప్రాథమిక హక్కుల్ని లేదా ప్రాథమిక ప్రజలకు ఉన్నటువంటి జీవించే హక్కుని లేదా ప్రజలకు ఉన్నటువంటి రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి 300Aలో ఇచ్చినటువంటి ఆస్తి హక్కుని కాలరాసే విధంగా ఈ Land Titling Act 2022 భూ యాజమాన్య హక్కు చట్టం అనేటువంటిది తీసుకురావడం జరిగింది. ఇది చాలా ప్రమాదం.
భూ హక్కు చట్టం ద్వారా అధికార పార్టీ నేతలు ఒత్తిడితో నిరక్షరాస్యులు రైతుల భూములను ఇతరుల పేర్లపై మార్చేయవచ్చు. ఇందులో వైకాపా నేతలు చాలా సిద్ధహస్తులు. అలాగే ఒకసారి టైటిల్ రిజిస్టర్లో పేరు చేరితే ఇష్టానుసారంగా మార్చటానికి వీలుండదు. అది బలమైన సాక్ష్యమని టైటిలింగ్ చట్టం చెబుతోంది. కానీ రిజిస్టర్లో పేర్లు చేర్చే క్రమంలో కొందరు అధికారులు రాజకీయ నేతలు చెప్పినట్లు తారుమారు చేసే ప్రమాదం ఉంది. అలాగే వివాదాన్ని పరిష్కరిస్తూ న్యాయస్థానాలు ఇచ్చిన ఉత్తర్వుల్ని 15 రోజుల్లోపు టీఆర్ఓ దృష్టికి తీసుకురావాలి. కోర్టుల తీర్పు ప్రతుల్ని 15 రోజుల్లోనే టీఆర్ఓ దృష్టికి తీసుకెళ్లకుంటే వాటిని అమలు చేయటం సాధ్యం కాదని చెప్పటం ప్రభుత్వ లెక్కలేనితనానికి నిదర్శనం.
ఆస్తులకు సంబంధించిన దస్తావేజులు ప్రస్తుతం యజమానుల దగ్గరే ఉంటున్నాయి. క్రయ విక్రయాల సమయంలో వాటిని అధికారికంగా వాడుకోవచ్చు. తాజా చట్టం ప్రకారం ఈ దస్తావేజులకు విలువే లేకుండా పోనుంది. అధికారులను దారిలోకి తెచ్చుకుని ఎవరైనా ప్రభుత్వ దేవాదాయ భూములకు యజమానిగా టైటిల్ రిజిస్టర్లో వారి పేరు చేర్పించుకుంటే దాని గురించి పట్టించుకునే వాళ్లుండరు. ఇలా మొత్తం వైకాపా నాయకులకు అనుకూలంగా మార్చుకుని ల్యాండ్ టైటిలింగ్ యాక్టును తీసుకొచ్చారు. AP భూ యాజమాన్య హక్కు చట్టంతో ప్రజల ఆస్తులకు రాష్ట్రంలో రక్షణ కరువైంది. ముఖ్యంగా ఎన్నో ఏళ్లుగా అడ్డుగా వస్తోన్న న్యాయ వ్యవస్థను జగన్ ఈ చట్టం ద్వారా అడ్డు తొలగించుకున్నారు. ఇప్పటికే రాష్ట్రంలోని స్థిరాస్తులన్నింటిపై వైకాపా ప్రభుత్వం కన్నేసింది. అందులో భాగంగానే భూముల రీసర్వే చేస్తోంది. అది పూర్తయితే ఈ చట్టాన్ని అడ్డుపెట్టుకుని ఇష్టారీతిన వైకాపా నాయకులు హక్కులు పొందటం ఎంతో సులభమవుతుంది. అదే జరిగితే రాత్రికి రాత్రే భూముల్ని పేపర్ల మీద అమ్మేసినా సకాలంలో చూసుకుని ట్రైబ్యునళ్లకు పరిగెట్టకపోతే ఆదుకునే దిక్కు ఉండదు. ప్రస్తుతానికి ఈ చట్టాన్ని అమలు చేయటం లేదని చెబుతూ చట్టం అమలుకు నిబంధనలు కూడా ఇంకా తయారు చేయలేదని కల్లిబొల్లి మాటలను ప్రభుత్వం వల్లివేస్తోంది. కానీ ఈ చట్టాన్ని అమలు చెయ్యాలా వద్దా అనేది ఇప్పుడు ప్రజల చేతుల్లోని వజ్రాయుధమైన ఓటు నిర్ణయించనుంది.